మత్తయి పదవ అధ్యాయము. ఆ తరువాత ఆయన తన పన్నెండు మంది శిష్యులను దగ్గరకు పిలుచుకుని మలిన పిశాచాలను వెళ్ళగొట్టటానికి, అన్ని రకాల రోగాలను వ్యాధులను బాగుచేయడానికి వారికి అధికారం ఇచ్చాడు. ఆ పన్నెండు మంది రాయబారుల పేర్లు ఇవి. మొదట సీమోను, ఇతణ్ణి పేతురు అంటారు. అతని సోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకం వాడైన మత్తయి, అల్ఫై కుమారుడు యాకోబు, తద్దయి అనే ఇంటి పేరున్న లెబ్బయి, కానానీయుడైన సీమోను, యేసును శత్రువులకు పట్టి ఇచ్చిన ఇస్కరియోతు యూదా. ఈ పన్నెండు మందిని పంపుతూ యేసు ఈ విధంగా వారికి ఆదేశించాడు.
ఇతర జనాల దారిలోకి వెళ్ళకండి. సమరయ దేశస్థుల పట్టణాలలో దేనిలోకి వెళ్ళకండి. ఇశ్రాయేలు వంశంలో నశించిపోతున్న గొర్రెల దగ్గరకే వెళ్ళండి. వెళుతూ పరలోకరాజ్యం సమీపమైందని ప్రకటించండి. రోగులను బాగుచేయండి, చనిపోయిన వారిని సజీవంగా లేపండి, కుష్ఠురోగులను శుద్ధంగా చేయండి, దయ్యాలను వెళ్ళగొట్టండి. మీరు పొందినది ఉచితంగా పొందారు, ఉచితంగానే ఇవ్వండి. జేబుల్లో బంగారం గాని వెండిగాని రాగిగాని పెట్టుకు వెళ్ళకండి. ప్రయాణం కోసం సంచిగాని రెండో చొక్కాగాని చెప్పులుగాని చేతికర్రలుగాని తీసుకుపోకండి. పనిచేసేవాడు ఆహారానికి తగినవాడు. మీరు ఏ పట్టణంలో ఏ గ్రామంలో ప్రవేశించినా దానిలో యోగ్యులెవరో అడిగి తెలుసుకోండి. అక్కడ నుంచి వెళ్లే వరకు వారి ఇంట్లోనే బస చేయండి. ఒక ఇంట్లో అడుగు పెట్టగానే ఇంటివారికి శుభమని చెప్పండి. ఆ ఇంటిలో యోగ్యత ఉంటే మీ శాంతి దానిమీదికి రానివ్వండి. దానిలో యోగ్యత లేకపోతే మీ శాంతి మీకే తిరిగి రానివ్వండి. మిమ్ములను ఎవరైనా స్వీకరించకపోతే, మీ మాటలు పెడచెవిని పెడితే, ఆ ఇల్లు ఆ గ్రామం విడిచి వెళ్ళేటప్పుడు మీ కాళ్లదుమ్ము దులిపివేయండి. నేను ఖచ్చితంగా చెబుతున్నాను, తీర్పు జరిగే రోజున ఆ గ్రామానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణాలకు పట్టే గతే ఓర్చుకోతగినది అవుతుంది. ఇదిగో వినండి, తోడేళ్ల మధ్యలోకి గొర్రెలను పంపినట్టు నేను మిమ్ములను పంపుతూ ఉన్నాను. కనుక పాముల్లాగా తెలివిగా, పావురాల్లాగా హాని చేయని వారుగా ఉండండి. మనుషుల విషయం జాగ్రత్త. వారు మిమ్ములను న్యాయసభలకు అప్పగిస్తారు, తమ సమాజ కేంద్రాలలో కొరడాలతో కొడతారు. నా కారణంగా మిమ్ములను రాష్ట్రాధిపతుల దగ్గరకు, రాజుల దగ్గరకు తీసుకుపోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరు వారి ఎదుట, ఇతర జనాల ఎదుట సాక్ష్యంగా ఉంటారు.
వారు మిమ్ములను అలా వారికి అప్పగించేటప్పుడు మీరు ఏమి చెప్పాలో, ఎలా మాట్లాడాలో అని బెంబేలు పడకండి. ఆ సమయంలో మీరు చెప్పవలసినది మీకు అందించబడుతుంది. ఎందుకంటే అప్పుడు మాట్లాడేది మీరు కాదు, గాని మీ పరమతండ్రి ఆత్మ మీ ద్వారా మాట్లాడుతాడు. సోదరుడు తన సొంత సోదరుణ్ణి, తండ్రి తన సొంత కొడుకును మరణానికి అప్పగిస్తారు. పిల్లలు తల్లిదండ్రుల మీద తిరుగబడి వారిని చంపిస్తారు. నా పేరు కారణంగా మీరు అందరి ద్వేషానికి గురి అవుతారు. అయితే అంతం వరకు సహించేవారికి విముక్తి లభిస్తుంది. మిమ్ములను ఈ గ్రామంలో హింసిస్తే మరో గ్రామానికి పారిపోండి. నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మానవపుత్రుడు వచ్చేలోగా మీరు ఇశ్రాయేల్ గ్రామాలన్నిటికీ వెళ్ళి ఉండరు. గురువు కంటే శిష్యుడు, తన యజమాని కంటే దాసుడు గొప్పవాడేమీ కాదు. శిష్యుడు తన గురువులాగా, దాసుడు తన యజమానిలాగా ఉంటే చాలు. ఇంటి యజమానినే బయల్జెబూల్ అంటే ఆయన ఇంటివారిని వారు అలా అనడం మరీ నిశ్చయం కదా. కనుక వారికి భయపడకండి. కప్పిపెట్టినది ఏదీ బట్టబయలు కాకుండా ఉండదు, రహస్యంగా ఉంచినది ఏదీ తెలిసిపోకుండా ఉండదు. మీతో నేను చీకట్లో చెప్పేది వెలుగులో చెప్పండి. మీ చెవులకు వినిపించేది ఇంటి కప్పుల మీద నుంచి చాటించండి. ఆత్మను చంపలేక శరీరాన్ని చంపేవారికి భయపడకండి. శరీరాన్ని ఆత్మను కూడా నరకంలో నాశనం చేయగలవానికి ఆయనకే భయపడండి. రెండు పిచ్చుకలు పది పైసలకు అమ్ముడుపోతాయి గదా. అయినా వాటిలో ఒక్కటి కూడా మీ పరమతండ్రి అనుమతి లేకుండా నేలకూలదు. మీ తల వెంట్రుకలు ఎన్నో లెక్క ఉంది. అందుచేత నిర్భయంగా ఉండండి. అనేక పిచ్చుకల కంటే మీ విలువ ఎక్కువ. నన్ను ఎరుగుదుమని మనుషుల ఎదుట ఒప్పుకునేవారిని పరలోకంలో ఉన్న నా తండ్రి ఎదుట ఎరుగుదునని నేను ఒప్పుకొంటాను. కాని మనుషుల ఎదుట నన్ను ఎరగననే వారిని పరలోకంలో ఉన్న నా తండ్రి ఎదుట నేను ఎరగనంటాను. భూలోకం మీదికి శాంతిని తేవడానికి నేను వచ్చాననుకోకండి. ఖడ్గం తేవడానికి వచ్చాను, కాని శాంతిని కాదు. అంటే ఒక మనిషి తన తండ్రికి వ్యతిరేకంగా, ఒక కూతురు తన తల్లికి వ్యతిరేకంగా, కోడలు తన అత్తకు వ్యతిరేకంగా అయ్యేలా చెయ్యుదును. ఒక మనిషి సొంత ఇంటి వారే తన శత్రువులుగా తయారవుతారు. నా మీది ప్రేమ కంటే తండ్రి మీద గాని తల్లి మీద గాని ఎక్కువ ప్రేమ గలవాడు నాకు తగినవాడు కాడు. నా మీది ప్రేమ కంటే కొడుకు మీద కాని కూతురు మీద గాని ఎక్కువ ప్రేమ గలవాడు నాకు తగినవాడు కాడు. తన శిలువను ఎత్తుకొని నా వెంట రానివాడు నాకు తగినవాడు కాడు.
తన కోసం జీవాన్ని దక్కించుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. నా కోసం తన జీవాన్ని పోగొట్టుకునేవాడు దానిని దక్కించుకుంటాడు. మిమ్ములను స్వీకరించేవాడు నన్ను స్వీకరిస్తూ ఉన్నాడు. నన్ను స్వీకరించేవాడు నన్ను పంపేవాణ్ణే స్వీకరిస్తున్నాడు. ప్రవక్తని ప్రవక్తను స్వీకరించేవానికి ప్రవక్తకు తగిన బహుమానం లభిస్తుంది. న్యాయవంతుడని న్యాయవంతుణ్ణి స్వీకరించేవానికి న్యాయవంతులకు తగిన బహుమానం లభిస్తుంది. ఈ చిన్నవారిలో ఒకరికి శిష్యుడని ఒక గిన్నెడు చన్నీళ్లైనా ఇచ్చేవానికి తన బహుమానం దొరకకుండా పోదని నేను.